మన కందుకూరులో డాక్టర్ వెంకటేష్ గారు చిన్న వయసులో వైద్యుడిగా వచ్చి మంచి పేరు సంపాదించి జెన్యున్గా పేషెంట్స్తో ఉంటూ చక్కటి వైద్యం అందిస్తూ ఎటువంటి విపత్కర పరిస్థితుల్లో కానీ అననుకూల పరిస్థితుల్లో కానీ పేషెంట్కి అందుబాటులో ఉంటూ వైద్యం చేస్తూ చాలా రీజనబుల్గా బిహేవ్ చేస్తూ డాక్టర్ గారు మంచి పేరు సంపాదించారు. దా మన హాస్పిటల్కి, వీరి హాస్పిటల్ శారదా నర్సింగ్ హోమ్కి, వీరి తండ్రి గారి శివాజీ గారికి, గుండవరపు నరసింహారావు గారికి మంచి పేరు తీసుకొచ్చి పెట్టారు. వీరు ఇదే ప్రకారం మరింత వృద్ధిలోకి వచ్చి మన ఊరికి ఒక మంచి డాక్టర్గా మరింతగా పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని ఆశిస్తూ ఒక చిన్న మాట డాక్టర్ గారిని కోరుతున్నాను. ఏంటంటే మనకు కందుకూరులో మీకు తెలిసిన విద్య వైద్యమైనటువంటి విద్య, ఈ విద్య ద్వారా మీరు ఒక వృత్తిని కొనసాగిస్తున్నారు. ఒక సేవ చేసే ఉద్దేశంతో కూడా మీరు ఒక ముందుకు వస్తే మన కందుకూరు ప్రధానంగా పరిశుభ్రత, దానికి ప్రజలకు కల్పించేటువంటి అవేర్నెస్ అటువంటిది కానీ, సామాజిక బాధ్యతలో భాగంగా మీరు ఏదైనా ఒక ఓపీ ఓపీడీ సేవలు కానీ ఇటువంటి ఏదైనా మీరు తలపెడితే ప్రతి నెల మీరు అటువంటి ఒక ఒకరోజు ఒక సండే ఒక సంకల్పించారంటే మేమందరం ఆరవేశము మీకు అండగా ఉండి మీరు చేసే సేవా కార్యక్రమానికి మా పూర్తి సహాయ సహకారం అందిస్తూ మీకు తోడుంటాం సార్. ఊరికి కూడా మనం ఉపయోగపడతాం. మనము మన జీవితానికి సమాజానికి రెండు విధాలుగా లాభం చేకూరుతాం. Thanks sir, ముందుకు వచ్చారు.
ఖచ్చితంగా నీకు.